అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది ముస్లింలలో ఉన్నటువంటి అనుమానం ఏమిటంటే, రెడ్ బుల్ ఏదైతే ఎనర్జీ డ్రింక్ ఉందో దాన్ని ముస్లింలు తాగవచ్చా త్రాగకూడదా అని చెప్పి కొద్ది మందికి ఉన్నటువంటి అనుమానం ఇది. అయితే ముఫ్తీ ముదస్సిర్ ఖాస్మీ గారితో నేను మాట్లాడాను. వారు ఆ యొక్క ఏదైతే రెడ్ బుల్ తయారవుతుందో దాన్ని పూర్తిగా చదివి చెప్పిన విషయం ఏమిటంటే, ఇది హరాం ఏం కాదు అఫ్రోజ్ భాయ్, దీంట్లో హరాంకి సంబంధించినటువంటి ఏవి కూడా ఇందులో కలవడం లేదు. షరియత్ ప్రకారంగా అయితే తాగొచ్చు. అయితే ఇతర దేశాల్లో 16 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి తాగనివ్వరు. ఇది సైన్స్ పరంగా, అంటే ఇతర దేశాల్లో ఆరోగ్యరీత్యా చెప్పినటువంటి మాట. 16 సంవత్సరాల లోపు పిల్లలైతే తాగనివ్వరు. 16 సంవత్సరాలు పై వాళ్ళు అయితే మాత్రం తాగుతూ ఉంటారు, త్రాగమంటారు కూడా. అంటే వాళ్ళకి మనం ఎలాగైతే ఇక్కడ కూల్ డ్రింక్స్ గట్టా తాగుతుంటామో అలాగే అక్కడ తాగమంటారు, దానికి నో ప్రాబ్లం. కానీ షరియత్ ప్రకారంగా అయితే హరాం అయితే కాదు, ఇది త్రాగవచ్చు. 16 సంవత్సరాల లోపు పిల్లలకి ఇతర దేశాల్లో తాగనివ్వరు, అంటే జాగ్రత్త పడతారనమాట. అది త్రాగడం వల్ల బ్లడ్ ప్రెషర్ కొద్దిగా స్పీడ్ అవుతుంది, అందుకోసం పిల్లలకి తాగనివ్వరు. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ముఫ్తీ ముదస్సిర్ సాబ్ నెంబర్ ఉంది 8332932972. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
Islam సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.